ఏ ప్రభుత్వ ఉద్యోగ పోటీ పరీక్ష అయినా యాభై శాతం మార్కులు current affairs చదివితే సాధించవచ్చని మీకు తెలుసా?
అలాంటి current affairs క్లాసులు ఎక్కడ చూడాలి, ఎలా చదవాలి అని ఆలోచిస్తున్నారా?
తెలంగాణ గ్రూప్ టూ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు ముప్పైకి ముప్పై ప్రశ్నలు వచ్చేలా బోధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో టాప్ వన్గా నిలిచిన మన ఎస్ అండ్ yes publications.
అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే జనవరి నుండి డిసెంబర్ వరకు fully rotation, fully loaded, fully updated current affairs క్లాసులను ఎన్నో ప్రత్యేకతలతో మీకందించబోతోంది.
మీరు చేయవలసిందల్లా yes publications యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఉద్యోగం సాధించే దిశగా అడుగులు వేస్తారని ఆశిస్తున్నాం.
మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన numbers eight zero seven zero triple five triple seven and nine zero three two zero six four eight double two.
అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ఈ వీడియో చేయడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి అని గన చూసినట్లయితే, నిన్న ఈ రోజున మంత్రివర్గ సమావేశం అనేటువంటిది జరిగింది. మంత్రివర్గ సమావేశంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు dsc నోటిఫికేషన్కి సంబంధించినటువంటి విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ఈ అకాడమిక్ ఇయర్ ఎండ్ అయ్యి వచ్చే అకాడమిక్ ఇయర్ ప్రారంభమయ్యే లోపు తప్పనిసరిగా dsc అనేటువంటిది నిర్వహించి తీరాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి అనుకూలంగా ఈరోజు ఈరోజు ప్రతి శుక్రవారం జరిగినట్లుగానే కమిషనర్ గారితో ఉపాధ్యాయ సంఘాల సమావేశం అనేటువంటిది ముగి ముగియడం జరిగింది. ఆ ముగిసినటువంటి క్రమంలో అక్కడ కూడా ఈ యొక్క dscకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మీద చర్చ జరిగిందని, ఆ చర్చలో భాగంగా సంక్రాంతి సెలవుల తర్వాత dsc నోటిఫికేషన్ అనేటువంటిది ప్రకటించడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనకు గౌరవ అధికారులు తెలియచేసినట్లుగా ఉపాధ్యాయ సంఘ నాయకులు అనేటువంటి వారు చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మనం ఏమాత్రము నిర్లక్ష్యం వహించకుండా, తర్వాత మీనమేషాలు లెక్క పెట్టకుండా మీ ప్రిపరేషన్ని అలాగే కొనసాగించాలని, ఎక్కడా నిరుత్సాహానికి లోను కాకుండా, ఆత్మన్యూనతకు గురి కాకుండా ఇన్ని రోజులు కష్టపడ్డాం, మరి ఈ యొక్క నెల రెండు నెలలు ఓపిక పట్టి మనము ఖచ్చితంగా మన గమ్యాన్ని చేరుకోవడానికి మార్గాన్ని సుగమం చేసుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని కోరడం జరుగుతున్నది. ఈ నూతన సంవత్సరంలో మీకు అన్నీ కూడా విజయాలే చేకూరాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించడం అనేటువంటిది జరుగుతున్నది మిత్రులారా. ఎప్పుడూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా, విజేత యొక్క విజయ రహస్యం ఏమిటంటే అతని మీద అతనికి విపరీతమైనటువంటి నమ్మకం ఉండడం, ఆనందంగా పనిచేయడం. ఇదే విజేత యొక్క అసలు రహస్యం. కాబట్టి మిత్రులారా, మనం దేంట్లోనైనా గెలుపొందాలి అంటే మన మీద మనకు అచంచలమైనటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసం అనేటువంటిది కలిగి ఉండడం జరగాలి. అపజయం వస్తుందేమోననేటువంటి భయమే మన యొక్క విజయానికి అడ్డంకి అవుతుంది. కాబట్టి అటువంటి భయాలు ఏమైనా ఉన్నట్లయితే విడనాడి మనము ముందుకు సాగాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అనేటువంటి విషయాన్ని మీరందరూ గుర్తించాలని చెప్పి నేను మీకు తెలియచేయడం జరుగుతున్నది. ప్రయత్నం చేసినటువంటి ప్రతి వ్యక్తి వీరుడే, విజయుడే, అంతే అనేటువంటి విషయాన్ని మీకు నేను తెలియచేస్తూ మీ శ్రేయోభిలాషిగా, మీ అన్నగా, తర్వాత మీ తమ్ముడిగా మీకెప్పుడు తోడుంటానని, yes publication కూడా మీకు అలానే తోడుంటుందని, మిమ్మల్ని నడిపిస్తుందని, మీరు విజేతలుగా మారేంత వరకు విశ్రమించకుండా మా ప్రయత్నం మేము చేస్తూనే ఉంటామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఏ ప్రభుత్వ ఉద్యోగ పోటీ పరీక్ష అయినా యాభై శాతం మార్కులు current affairs చదివితే సాధించవచ్చని మీకు తెలుసా?
అలాంటి current affairs క్లాసులు ఎక్కడ చూడాలి, ఎలా చదవాలి అని ఆలోచిస్తున్నారా?
తెలంగాణ గ్రూప్ టూ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు ముప్పైకి ముప్పై ప్రశ్నలు వచ్చేలా బోధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో టాప్ వన్గా నిలిచిన మన ఎస్ అండ్ yes publications.
అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే జనవరి నుండి డిసెంబర్ వరకు fully rotation, fully loaded, fully updated current affairs క్లాసులను ఎన్నో ప్రత్యేకతలతో మీకందించబోతోంది.
మీరు చేయవలసిందల్లా yes publications యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఉద్యోగం సాధించే దిశగా అడుగులు వేస్తారని ఆశిస్తున్నాం.
మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన numbers eight zero seven zero triple five triple seven and nine zero three two zero six four eight double two.